మొత్తం వెనక్కి రావాలని చెప్తా ఉన్నారు. వాళ్ళ స్టేజ్ మీద కూర్చున్న దాతలకు కనపడదు, అర్థమవుతుంది. కాబట్టి మీరు కూడా సైడ్కి రావాల్సిందిగా వాళ్ళు ఇక్కడ వచ్చి మరీ చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించండి. ఈ రోజు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి కొండేపి నియోజకవర్గ అభివృద్ధికి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మంత్రివర్యులు ఇరవై నాలుగు వేల మెజారిటీతో గెలుపొందడానికి, పైగా మెజారిటీతో గెలుపొందడానికి సహ అన్ని అన్ని విధాలా సహకరించినటువంటి మన యువ నాయకులు ఆయన్ని స్టేజీ మీదకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము.
సహకరించి స్టేజ్ యొక్క ద్వారం దగ్గర కొంచెం దూరం
రైతు సోదరులు త్వరగా మీ యొక్క కార్యక్రమాన్ని త్వరగా ఏర్పాటు చేసుకొని లేట్ చేయకుండా చేయండి బ్రదర్.
ఈనాటి
సార్ వచ్చేస్తున్నారు.
కొంచెం స్టేజ్ ఎదురుగా అటు దూరం జరగండి. ఈనాటి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర స్థాయి పోటీలకి ఈనాటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉత్తరాంధ్ర నియోజకవర్గ ఇన్ఛార్జ్
గేట్ దగ్గర మెట్ల దగ్గర సైడ్ బ్రదర్ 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 వినోద్ వినోద్ మెట్ల దగ్గర సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి ఇక్కడ.
నియోజకవర్గ ముద్దుబిడ్డ దామచర్ల సత్యాన్న గారు విచ్చేస్తున్నారు. వారిని మా యొక్క ప్రేక్షకుల భక్తులు ఈ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన సింగరాయకొండ ముద్దుబిడ్డ.
వీరికి వీరికి టీడీ టీడీపీ మండల అధ్యక్షుడు వేలుపుల సింగయ్య గారిని బొకే ఇచ్చేసి సాదరంగా గౌరవించాల్సిందిగా కోరుచున్నాము. వేలుపుల సింగయ్య గారి చేతుల మీదుగా త్వరగా స్టేజ్ స్టేజ్ మీద కూర్చోబెట్టిన తర్వాత సార్ చేత పెట్టేయచ్చా. ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులను, ముఖ్య అతిథులను సాదరంగా స్టేజీ మీదకి ఆహ్వానించడం జరుగుతుంది. వీరికి మన పెద్ద ఆయన మండల టీడీపీ అధ్యక్షులు వేలుపిల్ల సింగయ్య గారి చేతుల మీదుగా బొకే ఇచ్చి గౌరవించవలసిందిగా కోరుతున్నామండి. కొద్దిగా ఆ స్టేజీకి అందరు కొద్ది సైడ్ ఇస్తే సారాలు కూర్చుంటారండి. అందరు కూర్చున్న తర్వాత మనకి ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి సాదరంగా వారిని స్టేజీ మీదకి ఆహ్వానించడం జరుగుతుంది. అనంతరం మన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ఈ రోజు మనకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సత్య గారిని మరియు నూకసాని బాలాజీ గారిని మరియు గ్రామ పార్టీ అధ్యక్షులు గాని, మండల అధ్యక్షులు గాని, టీడీపీ నాయకులు అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విధిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమానికి కొబ్బరికాయలు
దయచేసి ఇప్పుడు వచ్చే ఎడ్ల చేత కొంచెం పొడిచిద్దంట, ఎవరు వాటిని బెదిరించకాకండి, ప్రేక్షకులు సహకరించవలసిందిగా కోరుచున్నాం. అది బెదురుతుందని వాళ్ళు మనకి తెలియజేస్తున్నారు కాబట్టి ప్రేక్షకులు సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఈనాటి మన రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి దామచర్ల సత్యన్న గారు, అదేవిధంగా ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారు ఈ స్టేజీని అలంకరించున్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది.
బ్రదర్ బ్రదర్ నీలం నీలం నీలం
తదుపరి కార్యక్రమం అనంతరం మన యొక్క ఎడ్ల జతని ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మన సమన్వయం పాటించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు చాలా సంతోషం. మన వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీకృష్ణ యాదవ్ యూత్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో ఈ ఎడ్ల బండి పోటీలు నిర్వహించడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించినందుకు మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఒంగోలు పార్లమెంటరీ అధ్యక్షులు బాలాజీ గారికి, సింగరాయకొండ మండల నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పాత సింగరాయకొండ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం. మన ఎన్నికలు గెలిచిన తర్వాత మన పాత సింగరాయకొండలో తొలి కార్యక్రమం మీ ఉత్సాహం ఉత్సాహం చూస్తా ఉంటే కన్నీ విని ఎరుగని రీతిలో సింగరాయకొండ చరిత్రలో అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా శిరసు వంచి నేను మీకు పాదాభివందనం చేస్తా ఉన్నా. మొన్న ఎన్నికల్లో అందరూ ఎక్కడ చూసినా సింగరాయకొండ మనకు మైనస్ అంట కదన్నా, మైనస్ అంట కదన్నా అంటే లేదు, అన్నిటికంటే బాగా మెజార్టీ అవుతుంది చూడండి అని చెప్పి మీరు నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన ఎమ్మెల్యే స్వామి గారికి అత్యధికంగా నియోజకవర్గంలో ఆరు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. అయిపోయిన ఎన్నికల్లో రాజకీయాలు చేశాం. ఇప్పుడు ప్రజల యొక్క సుఖశాంతుల్ని, శాంతి భద్రతల్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. వాళ్ళకి మనం ఎన్నికల్లో ఏమైతే వాగ్దానాలు చేసామో, హామీలు ఇచ్చామో అవి తప్పకుండా ఐదు సంవత్సరాల్లో నెరవేర్చే బాధ్యత మా అందరి పైన ఉంటుందని కూడా నేను మీ అందరికీ.
హలో.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సింగరాయకొండ మండలం పాత సింగరాయకొండ గ్రామంలో ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవం సందర్భంగా ఈ యొక్క ఎడ్ల పోటీలు, బండలాగుడు పోటీలు పెట్టడం, ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి మన ఒంగోలు పార్లమెంటరీ అధ్యక్షుడు నూకసాని బాలాజీ గారు ప్రతి సంవత్సరం చాలా ఘనంగా చేస్తారు.
ఈ యొక్క ఎడ్ల జతకి దామచర్ల సత్యన్న గారు
ఈ సంవత్సరం ఇంకా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, మా కార్యకర్తలు మా నాయకులు అందరూ ఉత్సాహంగా ఇది ఒక దీక్షగా చాలా ఆనందంగా ఒక పండగ వాతావరణంలో చేయడం చాలా సంతోషం. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఈ తెలుగుదేశం పార్టీని, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని, అందరు ప్రజలందరినీ సుఖశాంతులుగా ఇవ్వాలని, ఆయన ఇంకా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి అనుగ్రహం కూడా ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
వరాహ లక్ష్మీనరసింహ స్వామి గారి బ్రహ్మోత్సవాలు చాలా ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి కార్యక్రమం. సరే, ఒక యాభై ఏళ్ల పై నుంచి చిన్నప్పుడు అంటే అరవై ఏళ్ళ దాకా మొదటి నుంచి చూస్తున్నటువంటి కార్యక్రమం. ఇక్కడ ఈ గ్రామస్తులు ఎద్దల పోటీలు గాని ఈ యొక్క బ్రహ్మోత్సవాలు చాలా గొప్పగా ప్రతిష్ట జరుపుతుంటారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి తరపున ముఖ్యమంత్రి అయ్యి నూట ఇరవై నాలుగు సీట్లు గెలిచారో వారి ఐదు సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా ప్రజా సంక్షేమాన్ని ధ్యేయంగా పెట్టుకుని పరిపాలన చేసే విధంగా వరాహలక్ష్మణ స్వామి కటా కృపాక్షాలు ఉండాలని, ఏదైతే దుర్మార్గ పరిపాలన నడిచిందో, ఐదు సంవత్సరాల దుర్మార్గంగా నడిచిందో ఆ దుర్మార్గ పరిపాలనకు చరమగీతం పాడుతూ ప్రజలు ఇచ్చినట్టు తీర్పు మేరకు చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో చక్కటి పరిపాలన అందించే విధంగా వరాహలక్ష్మణ స్వామి.
కోరుచున్నాము. ప్రేక్షకులందరూ బారికేడ్లకి వెనక వైపుకు వచ్చి కమిటీ వారికి అదేవిధంగా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి మొదటి ఎడ్ల జత శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ ఏకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి ఎడ్ల జత కట్టి ఉన్నారు. వా ఎడ్ల జత కార్యక్రమం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథి శ్రీ దామచర్ల సత్యన్న గారు, అదేవిధంగా ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తున్నారు. తదుపరి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క భక్తులు, ప్రేక్షకులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈనాటి బహుమతి ప్రదాతలు, మొదటి బహుమతి ప్రదాత శ్రీ వేల్పుల సింగయ్య గారు, సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. రెండో బహుమతి శ్రీ గంజి కొండయ్య గారు, కుమారుడు శ్రీ గంజి ప్రసాద్ గారు, జిఎస్కే కళ్యాణ మండపం, సింగరాయకొండ. మూడో బహుమతి బాపట్ల బ్రదర్స్, అయ్యప్ప నగర్. నాలుగో బహుమతి శ్రీ సవిడిపోయిన మురళీ గారు, శ్రీ దాసరి శేషయ్య గారు, శ్రీ సంపతి కోటేశ్వరరావు గారు, శ్రీ బిగిలి శివ గారు, గౌరవట్ల వారిపాలెం.